వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే ఎన్నికల్లో ఓడించడం కోసం రకరకాల ఆలోచనలు చేస్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త సంవత్సరంలో మరిన్ని కొత్త ప్లాన్లు, మరిన్ని కొత్త స్ట్రాటజీస్, మరి కొంతమందిని కొత్త మిత్రులను చేసుకొని ఈ ప్రయత్నాలు మరింత ముమ్మరం చేస్తారు. కానీ ఒక్క విషయం అయితే ఫ్యాక్ట్, చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద పైచేయి సాధించాలి అంటే ఈ కొత్త సంవత్సరంలో తాను తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి తెలుసా? చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు ప్రజలు నమ్మే విధంగా ఏం చేయాలి? చంద్రబాబు నాయుడు గారి ముందున్న ప్రధాన టాస్క్ జనాలను నమ్మించడం. జనాలు నమ్ముతారా లేదా అన్నదే అసలు మొదటి పాయింట్ అండ్ లాస్ట్ పాయింట్ కూడా, జనాలు నమ్ముతారా లేదా అని. కారణం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొదట సంక్షేమ పథకాలు అందిస్తూ వచ్చినప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది, ఆర్థిక దివాలా తీస్తుంది, ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలని చెప్పి రకరకాల విమర్శలు చేసిన చంద్రబాబు వాళ్ళ బ్యాచ్ అవి వర్కౌట్ అవ్వకపోయేసరికి జగన్కు మించిన సంక్షేమం మేము ఇస్తామని చెప్పడం మొదలెట్టారు. తెలివైన వాళ్ళైతే ఆలోచించాలి, జగన్ సంక్షేమం ఇస్తే రాష్ట్రం శ్రీలంక అయితే, జగన్కు మించిన సంక్షేమం చంద్రబాబు ఇస్తే రాష్ట్రం ఏమన్నా అమెరికా అవుతుందా? దానికి వాళ్ళ దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. వాళ్ళు ఏమంటారు, సంపద సృష్టించి ఇస్తాము అని. అప్పుడు జనానికి ఒక చైతన్యం రావాలి. మరి సంపద సృష్టించేటట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు సృష్టించి ఇచ్చిన సంపద ఏందో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు ప్రభుత్వ అకౌంట్లో వంద కోట్లు ఉన్నాయి, మరి ఎంత సృష్టించి ఏం చేశారు అని రావాలిగా, ఈ ప్రశ్నలు కూడా రావాలిగా. అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి మించి సంక్షేమం ఇస్తామనే క్రమంలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం ఇస్తాం, రైతులకు రుణమాఫీ చేస్తాం, సిలిండర్లు గ్యాస్ ఫ్రీ ఇస్తాం, వాళ్ళకి ఇంత డబ్బులు ఇస్తాం, వీళ్ళకి ఇంత డబ్బులు ఇస్తాం, రకరకాలు చెబుతూ వస్తారు. ఇంకో మరో బిగ్గర్ ఫ్యాక్ట్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మించి డబల్ సంక్షేమ పథకాల హామీ ఇవ్వబోతున్నారు. ఆ విధంగా మేనిఫెస్టో తయారు చేయబోతున్నారు. అందుకే అన్నా, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోయే హామీలు, తాను మేనిఫెస్టోలో పొందుపరచబోయే హామీలు జగన్మోహన్ రెడ్డి గారిని మించి ఉండబోతున్నాయి. కాబట్టి అవన్నీ కనుక జనాలు నమ్మితే జగన్ మీద పైచేయి సాధించే అవకాశం చంద్రబాబుకు దక్కుతుంది. కాబట్టి చంద్రబాబు ముందు, పవన్ కళ్యాణ్ ముందు, లోకేష్ ముందు, జ తెలుగుదేశం పార్టీ మీడియా ముందు, వాళ్ళ మేధావుల ముందు ఉన్నటువంటి ఫస్ట్ టాస్క్ ఏంటి అంటే, జనాన్ని నమ్మించడం. సో ఇప్పుడు వీళ్ళు క్లాసులు అటెండ్ అవ్వాలి, జనాలను నమ్మించడం ఎలా? జనాలకు అటు వైసీపీ ప్రచారం చేస్తుందిగా, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పి ఉన్నారుగా, చంద్రబాబు వస్తాడు మిమ్మల్ని మోసం చేయడం కోసమని మీకు ఒక ఇంటికి కేజీ బంగారం ఇస్తానంటాడు, మీకు ఒక ఇంటికి బెంజ్ కార్ ఇస్తానంటాడు. రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో ఇచ్చి ఆ మేనిఫెస్టోను వాళ్ళ వెబ్సైట్ నుంచి కూడా తీసేసిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు వచ్చి బంగారం ఇస్తాడట, ఇప్పుడు వచ్చి మీ ఇంటికి బెంజ్ కారు ఇస్తాడట. జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని మోసం చేయడం కోసం ఇటువంటి అలివిగాని హామీలు ఇవ్వబోతున్నారు అని. సో డెఫినెట్లీ జరగబోయే యుద్ధం ప్రధానంగా సంక్షేమం చుట్టూ జరగబోతోంది. ఆ సంక్షేమం చుట్టూ జరగబోయే క్రమంలో ఇప్పటికే ఇందులో ఛాంపియన్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఛాంపియన్ను ఎదుర్కోవాలి అంటే వీళ్ళు మరిన్ని సంక్షేమాలు హామీ ఇవ్వాలి కాబట్టి, ఆ హామీలు జనాలు నమ్మాలి కాబట్టి చంద్రబాబు ఆ క్యాంపు ముందున్నటువంటి మొదటి లక్ష్యం జనాలను నమ్మించడం ఎలా. నమ్మితే పైచేయి సాధిస్తారు, నమ్మకపోతే మళ్ళీ ఫెయిల్యూర్ను వాళ్ళ అకౌంట్లో నమోదు చేసుకుంటారు, అంతే.